రాజమండ్రి బొల్లినేని హాస్పిటల్లో నాగాంజలి అనే ఫార్మసీ విద్యార్థిని అక్కడ పార్ట్ టైం ఉద్యోగంగా హాస్పిటల్లో పనిచేస్తున్నారు. ఆ అమ్మాయి అక్కడ పనిచేస్తుంటే అక్కడే సూపర్వైజర్గా పనిచేస్తున్నటువంటి దీపక్ అనేటువంటి ఒక సూపర్వైజరు ఆ అమ్మాయిని ట్రాప్లో పెట్టి ఆ తర్వాత సెక్సువల్గా హెరాస్మెంట్ చేస్తూ ఆ అమ్మాయిని చిత్రహింసలకి గురి చేస్తుంటే ఆ అమ్మాయిని ఏం చేయాలో తెలియక మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళి మేనేజ్మెంట్ వారికి ఏమండి ఇతను ఎలా చేస్తున్నాడు, మీరు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్తే మరి మేనేజ్మెంట్ ఏ రకమైన చర్యలు తీసుకోలేదు. వాళ్ళ తల్లిదండ్రులు చూస్తే పేద రైతు కుటుంబానికి చెందినవారు, ఓల్డేజ్ పీపుల్, రైతు కూలీలు. ఇంటికెళ్ళి చెప్తే తల్లిదండ్రులు ఎక్కడ బాధపడతారో, ఎక్కడ వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటారని ఈ పాపే మేనేజ్మెంట్ ఏమీ చేయట్లేదు అనే ఉద్దేశంతో ఈ పాప సూసైడ్ యత్నం చేయటం జరిగింది. మరి ఈ సూసైడ్ యత్నం చేసినప్పుడు మరి పోలీసు వారు అయితే ఆ దీపక్ అనే అతన్ని సూపర్వైజర్ని అరెస్ట్ చేశారు. ఏదో నామకహ కేసు పెట్టి మరి అతన్ని రిమాండ్కి పంపడం జరిగింది. కానీ దీంట్లో మేనేజ్మెంట్ వారి యొక్క తప్పు చాలా ఉంది. ఏంటంటే అక్కడే పనిచేస్తున్నటువంటి సూపర్వైజర్ వాళ్ళ దగ్గరే పనిచేస్తున్నటువంటి అమ్మాయిని మరి ఈ రకంగా సెక్సువల్ హెరాస్మెంట్ చేస్తుంటే మరి వాళ్ళు సరైన యాక్షన్ తీసుకోవాలి, తీసుకోలేదు. దానివల్ల అమ్మాయికి అదర్ ఆల్టర్నేటివ్ ఏమీ లేక ఇటు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళలేక, వాళ్ళు చెప్పుకోలేక, ఇటు మేనేజ్మెంట్ పట్టించకపోవడం వల్ల వేరే ఆల్టర్నేటివ్ లేక అమ్మాయి ఆత్మహత్యా ప్రయత్నం చేయడం జరిగింది. ఆ వేళే మరి అమ్మాయి ఒక రెండు రోజులకే నిజంగా అయితే బ్రెయిన్ డెడ్ అయిపోయింది. అమ్మాయి చనిపోయినట్టే కానీ లెక్క. కానీ హాస్పిటల్ వారు ఈ గొడవ అంతా సైలెంట్ చేయాలనే ఉద్దేశంతో వెంటిలేటర్ పెట్టి ఆ వెంటిలేటర్ మీద అమ్మాయి బతికున్నట్టుగా చూపించారు. ఈవేళ నిన్న సాయంత్రం అంటే తెల్లవారుజామున, ఈరోజు తెల్లవారుజామున నాలుగింటికి చాలా ప్లాన్డ్గా, ఎందుకంటే అమ్మాయి హాస్పిటల్లోనే కనుక చనిపోయిందని డిక్లేర్ చేస్తే అన్ని సంఘాల వాళ్ళు అందరూ కూడా వచ్చి ఆవిడ గొడవ చేస్తారనే ఉద్దేశంతో ఈవేళ ఆర్ట్ ఎగ్జిబిషన్ ఉంది ఈ రోడ్లో, పోలీసులు ఎవరు రానివ్వరు. ఎందుకంటే అసలు రాజకీయ నాయకులు కాదు, ఎవరు ఏ సంఘాల వాళ్ళు కూడా రానివ్వట్లేదు. అటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మరి ఎమ్మెల్యే గారు అలాగే ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ మేనేజ్మెంట్ వారు చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి నిన్న తెల్లవారుజామున అమ్మాయి వెంటిలేటర్ తీసేయడం జరిగింది నాలుగు గంటలకే. ఆ వెంటిలేటర్ తీసేయడం వల్ల అమ్మాయి ఆల్రెడీ చనిపోయిన అమ్మాయికి వెంటిలేటర్ తీస్తే గుండు కొట్టుకునే పరిస్థితి ఉండదు. చనిపోయిందని డిక్లేర్ చేసి మరి పోస్ట్ మార్టంకి గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగింది. మేము చాలా క్లియర్గా వాళ్ళకి చెప్పాం, ఆ మేనేజ్మెంట్ వారికి, మీరు ఆ అమ్మాయి ఎట్టి పరిస్థితుల్లో కానీ చనిపోతే ఆ అమ్మాయి ఫ్యామిలీకి కోటి రూపాయలు కాంపన్సేషన్ ఇవ్వాలని చెప్పి.